హైవ్యూర్స్, గుండెపోటుకు సంబంధించి నిత్యం వార్తల్లో ఎవరొక సెలబ్రిటీలు చనిపోతున్నట్టు వార్తలు చూస్తూ ఉన్నాం. సామాన్యులకు సంబంధించి పాపం ఇంకా మన చుట్టుపక్కల ఎవరొకరు చనిపోతున్నారు. ఈ మూమెంట్లో మీలో కొంతమంది అడుగునేది ఏంటంటే, అది చెస్ట్ పెయినా గ్యాస్ పెయిన్ ఎలా కనిపెట్టాలి ఏంటి అని చెప్పేసి. నేను ఆల్రెడీ గతంలో కొన్ని చెప్పుకున్నా, ఇప్పుడు సింపుల్గా మరికొన్ని చెప్తా. ఎందుకంటే ఇలా కనుక్కుంటే దయచేసి మీరు ఎట్టి పరిస్థితి కూడా స్కిప్ చేయకుండా ఆసుపత్రికి వెళ్ళిపోండి. ఈ మెడ, ఈ దవడ, ఈ పార్ట్లో మీకు పెయిన్ వచ్చింది, then అది తిరిగి వెనక్కి వెళ్తూ నడుము దగ్గర నొప్పి అన్నట్టు. ఆ తర్వాత పెయిన్ వచ్చేసి చేతులకు వచ్చేసింది, నెక్స్ట్ కాలికి, ఇలా మారుతుందిరా అంటే ఇంక మీరు ఇమీడియట్గా ఆసుపత్రికి వెళ్ళిపోండి. తర్వాత చెస్ట్ దగ్గర పెయిన్గా ఉంది, ఒళ్ళంతా స్వెట్టింగ్ వస్తుంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోండి. మీకు హార్ట్ బీట్ హెవీగా అనిపిస్తూ ఉంది, స్వెట్టింగ్ వస్తూ ఉంది, చెమటలు పడుతూ ఉంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోండి. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని స్కిప్ చేయొద్దు. చెస్ట్ దగ్గర ఏదో పెయిన్ కనిపిస్తుంది, తల తిరుగుతున్నట్టుగా ఉంది, ఇమీడియట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోండి. చెస్ట్ దగ్గర ఏదో పెయిన్గా ఉంది, అనీజీగా ఉంది, సమ్ వామిటింగ్స్ వస్తున్న ఫీల్, డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోండి. టెంపరేచర్ కొంచెం అబ్నార్మల్గా అనిపిస్తూ ఉంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోండి. బ్రీతింగ్ తీసుకున్న కొంచెం ప్రాబ్లం అనిపిస్తూ ఉంది, లిటిల్ బిట్ ఏదో గుండె దగ్గర అదురుతున్నట్టుగా చెమటలు పడుతున్నట్టుగా ఉంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోండి. సో ఇప్పుడు నేను చెప్పినవి ఏవైతే ఉన్నాయో మనలో చాలామందికి ఈ మధ్యకాలంలో వస్తూనే ఉన్నాయి. కొంతమంది ఏదో ట్యాబ్లెట్ వేసుకుంటున్నారు, స్కిప్ చేస్తున్నారు, దాంతో అకస్మాత్తుగా చెస్ట్ పెయిన్ చనిపోతున్నారు. కొంతమంది వచ్చేసి ఆ సార్బిట్రేట్ వేసుకొని చప్పరిచ్చేసి రిలీఫ్ అయ్యాక నార్మల్ అయ్యాక ఉండిపోతున్నారు. బట్ అగైన్ కనుక వస్తే మరలా ఇంకోటో లేదా రెండో అన్నట్టుగా ఉంటున్నారు, లేదంటే ఏం కాదు అన్నట్టుగా ఉండుతున్నారు. అలాంటి వాళ్ళు కూడా ఇబ్బంది వస్తుంది. సో ఇప్పుడు నేను చెప్పిన సిమ్టమ్స్ తాలూకు కనుక ఉంటే మీ పిల్లలకు కూడా చెప్పండి, ఇలా అనిపిస్తే చెప్పండి అమ్మా హాస్పిటల్కి వెళ్ళిపోదాం అంతే. మీరు స్కూల్లోనూ కాలేజీలోనూ ఉన్నారు, ఇలా అనిపిస్తుంది, పక్కన వాళ్ళు చెప్పి ఆసుపత్రికి వెళ్ళిపోండి. ఎందుకంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళకు ఎవరు ఎప్పుడు చనిపోతారో తెలియటం, because of chest pain, heart stroke, heart cardiacarrest ఇటువంటివి. సేమ్ ఇందా నేను చెప్పిన రీజన్సే, I mean symptoms ఉన్నాయి చూసారా, అవి దయచేసి అలా ఏ ఒక్కటి మీకున్నా నెగ్లెక్ట్ ఇమీడియట్ డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళిపోండి.